Urukuti Raju, G V M C contract workers C I T U ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత పదహారు రోజుల సమ్మెలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి జీవో నెంబర్ ముప్పై ఆరు ఇచ్చింది. ఆ ముప్పై ఆరు ప్రకారంగా మొత్తం మున్సిపల్ కార్మికులకి ఇరవై ఒక వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు సాధించుకోవడం జరిగింది. అందులో భాగంగా మనం విశాఖపట్నం సంబంధించి ఈ మధ్య కాలంలో యూజీడీ కార్మికులకు కానీ, అలాగే వాటర్ సప్లై కార్మికులకు కానీ కౌన్సిల్లో మున్సిపల్ కార్మికులు, ముఖ్యంగా వాటర్ సప్లై కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా కౌన్సిల్లో సిపిఎం పార్టీ కార్పొరేటర్ గంగారాం గారు కౌన్సిల్లో గట్టిగా అడగడం వల్ల వాళ్ళందరికీ కూడా జీవో నెంబర్ ఏడు ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందలకి కౌన్సిల్ తీర్మానం చేసింది. ఆ కౌన్సిల్ తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఫైనాన్స్కి పంపించడం జరిగింది. కానీ సిఐటి యూనియన్ పోరాట ఫలితంగా వచ్చిన ఈ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో, జీతాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆప్కాస్లో డిజిగ్నేషన్ మార్చాలి, మీరు డబ్బులు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి అని చెప్పేసి కొన్ని సంఘాలు వాళ్ళు వ్యాపారం చేస్తున్నారా లేదంటే కార్మిక నాయకులో తెలియదు కానీ కార్మికుల్ని బెదిరించి అదిరించి మీ ఉద్యోగాలు తీసేస్తాం, డబ్బులు ఇవ్వకపోతే అని చెప్పేసి ఆ రకంగా డబ్బులు వసూలు చేసి మనం ఇవ్వడం జరిగింది. ఇదంతా జరుగుతుంది నెల రోజుల్లో. దాని సందర్భంగా మొన్నే మీ విజయవాడ వెళ్ళి ఆప్కాస్ ఎండీ గారిని మనం కలవడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆప్కాస్ ఎండీ గారు ఇక్కడ రావడం జరిగింది. ఉదయం మీటింగ్ కూడా అయింది, అన్ని యూనియన్ నాయకులు వచ్చారు. ఆ సందర్భంలో మనం క్లియర్గా చెప్పింది ఏంటంటే, మీరు ఆ కార్మికులు పిలండి, కార్మికులు ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసిన సందర్భంలో మీకు వాస్తవాలు తెలుస్తాయని చెప్పేసి మనం యూనియన్గా మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటికీ కార్మికుల్ని మీరు ఎవరైనా చెప్తే మీ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి ఆ యూనియన్ నాయకుడు ముఖ్యంగా సత్యం వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఎప్పటికైనా నీ పద్ధతులు మార్కో, ఏదైనా ఉంటే కార్మికుల కోసం బహిరంగ చర్చకు రా. సిఐటి యూనియన్తో ఏదైనా డేట్ ఇస్తే ఆ డేట్కి మేము వస్తాం, కార్మికులతో సమావేశం పెడతాం, అక్కడే నువ్వు కార్మికులకి ఏం చేసావో సిఐటి ఏం చేసిందో తేల్చుకుంటావు అని చెప్పేసి ఎప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో ఆ ప్రభుత్వం ఎండీ గారు చెప్పారు, ఆప్కాస్ ఎండీ గారు, మేము మాకు ఒక పైసా అవసరం లేదు, మీరు ఏదైనా ఉంటే మీ కౌన్సిల్ తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపిస్తే మేము అమలు చేస్తామని చెప్పేసి ఇది మాకు సంబంధం లేని మ్యాటర్ అని చెప్పేసి ఆప్కాస్ ఎండీ గారు చెప్పారు. ఎప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి కార్మికులారా, రమ్మంటే మేము వస్తాం, మీకు మేము మా ప్లాంట్లకు వస్తాం, మేము మాట్లాడతాం. సిఐటి యూనియన్ ఎవరికి భయపడదు. ఏదైనా బహిరంగ చర్చకు రమ్మంటే మేము రెడీగా ఉన్నాము. కార్మికులు ఎవరు న్యాయం చేస్తారో ఎవరు అన్యాయం చేస్తారో కార్మికులు తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటి యూనియన్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.